హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈరోజు చిక్కుడుకాయల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు రెండు రకాలు, ఒకటి పందిరి చిక్కుడు, రెండు నేల చిక్కుడు. మన ఇంట్లో చిక్కుడు తీగ ఉంటే ఆ కాయలు తినడం చాలా మంచిది ఫ్రెండ్స్. చిక్కుడు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు వీడియోలోకి వద్దాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయలో calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, zinc లాంటి మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, ఇందులో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, అధికమైన మొత్తంలో క్యాలరీలు ఉంటాయి. చిక్కుడుకాయలో సోలుబుల్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ షుగర్స్ లెవెల్స్ని, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఆరోగ్యానికి మేలు చేసే కాయల్లో చిక్కుడుకాయ ఒకటి. చిక్కుడుకాయ కూరను తినడానికి ఎంతోమంది ఇష్టపడతారు. గ్రామీణ ప్రాంతంలో అయితే ప్రతి ఇంటికి ఒక చిక్కుడు తీగను పెంచుకుంటారు. పందిరి లెక్క వేసుకొని పెంచుకుంటారు. లేదా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న తీగ వెదురు తడక్కి పాకిన తీగ ఫ్రెండ్స్. చూడండి కాయలు ఏ విధంగా ఉన్నాయి. కాయలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. గ్రామీణ ప్రాంతంలో నివసించేవారు అప్పటికప్పుడు కాయలను కోసి ఫ్రెష్గా వండుకుంటారు ఫ్రెండ్స్. ఆ కూర చాలా రుచిగా ఉంటుంది. చిక్కుడు కాయలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. వీటిని తింటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. చిక్కుడు కాయలను తింటే నిద్రలేమి సమస్యలు దూరం అవుతాయి. ఎంతోమంది మహిళలు రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు క్రమం తప్పకుండా చిక్కుడుకాయల కూరను తింటే మంచి ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాదు, జీర్ణక్రియతో పాటు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. అంతేకాదు, చర్మ వ్యాధులు, నొప్పులను తగ్గించే గుణం చిక్కుడుకాయలో ఉన్నది. చిక్కుడుకాయలో ఇనుము పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు, చిక్కుడుకాయను తినటం వల్ల మన శరీరంలోని కొవ్వును చేరకుండా చేస్తుంది. చిక్కుడుకాయలను తింటే శరీరానికి బలాన్ని ఇస్తుంది, దంత సమస్యలను దూరం చేస్తుంది. చిక్కుడులోని ఉన్న ఫైబర్ గుండె మరియు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అంతేకాదు, మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుతుంది. చిక్కుడులో ఉన్న ఐరన్ రక్తనాళాలకు కావాల్సిన ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. చిక్కుడుకాయలు చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా చూడండి ఫ్రెండ్స్. మీరు గుత్తులు గుత్తులుగా గుత్తులుకాయలు చాలా బాగున్నాయి. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, కాయలు ఏ విధంగా స్వచ్ఛంగా ఉన్నాయో, కలర్ఫుల్గా గుత్తులు గుత్తులుగా ఎన్ని కాయలు ఉన్నాయో మీరు చూడండి. ఈ తీగ చిన్నగానే ఉంది కానీ కాయలు మాత్రం చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి కాయలు ఏ విధంగా ఉన్నాయో, ఎక్కడ చూసినా గుత్తులు కాయలు ఫ్రెండ్స్. చూడండి మీరు కాయలు చూడండి, ఇగో గుత్తుల కాయలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఒక పిరికడ అయితే చూడండి ఫ్రెండ్స్. తీగను చూస్తే మచ్చలు మచ్చలుగా ఒక రకంగా దాని మీద మచ్చలు, తీగ నిండా మచ్చలు కనిపిస్తున్నాయి. కానీ కాయలను చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయి కాయలు. కాయలు ఎంత స్వచ్ఛంగా కనిపిస్తున్నాయి మీరే చూడండి. కాయలు స్వచ్ఛంగా నీట్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చిక్కుళ్ళలో ఉన్న విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి. తద్వారా క్యాన్సర్లను దరిచేరకుండా చేస్తుంది. చిక్కుడుకాయలను తినటం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. బరువు తగ్గాలనుకునేవారు ఈ చిక్కుడుకాయలు తింటే బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ చిక్కుడుకాయలు తింటే ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ ఈ చిక్కుడుకాయలు తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.